హాయ్ అండి, నేను ఝాన్సీని. నాది వెజిటేబుల్ డివిజన్ కొంత శాతం పైనుంచి కిందకి షిఫ్ట్ చేసేసుకున్నానండి. రీజన్ ఏంటంటే మార్నింగ్ పైకి వెళ్తాను, మళ్ళీ ఈవినింగ్ వెళ్తాను తప్పితే మధ్యలో వెళ్ళి దానికి ఏమైనా పెస్ట్ పట్టినాయా ఏంటని చూసుకోవటానికి నాకు టైం చాలట్లా. టైం చాలట్లేదంటే కన్వీనియంట్గా ఉండట్లా. అందుకని ఊనే రాళ్ళు వేసి దానిపైన నాపరాళ్ళు వేసి గ్రో బ్యాగ్స్లో పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు నాకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇవి ఆకుకూరలకు కానీ కూరగాయలకు కానీ పెస్ట్ ఎక్కువ పట్టుద్దండి. అది ఎప్పటికప్పుడు మనం చూసుకొని తీసుకుంటే తప్పితే, లేకపోతే కనుక అదే కంటిన్యూ అయితే అది మళ్ళీ దాన్ని రిమూవ్ చేయటం చాలా కష్టం. అవి స్ప్రే చేసి ఇవి స్ప్రే చేసి ఇంకా అదే పనిగా మనం గమనించుకుంటూ ఉండాలి. అదే కింద అనుకోండి, మనం ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ అయినా సరే టక్మని చూసుకుంటూ ఉంటాం కదా, ఆహా ఇక్కడ పెస్ట్ ఉంది అది మనం రిమూవ్ చేసుకోవాలా అనేసి ఉద్దేశంతో ఉంటాం మనం. అందుకని నేను కన్వీనియంట్గా ఉంటుందని కింద షిఫ్ట్ చేసేసుకున్నాను అనమాట. ఈ tomato మొక్కలు ఒకటి, benda ఒకటి, మిరప ఒకటి. ఫస్ట్ నేను benda మొక్కలు స్టార్ట్ చేశానండి లాస్ట్ ఇయర్. నాకు బాగా కన్వీనియంట్గా అనిపించి ఇప్పుడు అది ఎక్స్టెన్షన్ చేసుకొని మళ్ళీ మిగతా ప్లాంట్స్ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఫ్రీగా అనిపిస్తుంది ఇప్పుడు, టెన్షన్ ఉండట్లే, అయ్యో పురుగు పట్టిందేమో నేను చూడలేదు అది ఇది అని అనిపించట్లేదు నాకు. ఇప్పుడు కొంచెం ఈజీగా అనిపిస్తుంది. అది క్రోటన్ మొక్కలు కూడా నేను పైనుంచి కింద షిఫ్ట్ చేసేసుకున్నాను చూడండి, ఆ గోడ మీద పెట్టేసుకున్నా. అంత క్రితం కూడా ఇక్కడే ఉండేవి, సమ్మర్లో అక్కడ ఇక్కడ పెట్టేసేదాన్ని. ఇప్పుడు వింటరు రైనీ సీజన్ వచ్చింది కదండి, అందుకని మళ్ళీ కిందకి షిఫ్ట్ చేసేసుకున్నాను అనమాట. కొంచెం చూడటానికి కూడా అందంగా కనిపిస్తుంది కదా, దానికేం పెద్ద పెస్ట్లు అవి ఉండవు కానీ అందంగా కనిపిస్తుందనే ఉద్దేశంతో పైనుంచి కిందకి షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. అలానే ఇంట్లో కొంచెం కాకర గింజలు కనిపిస్తే పెట్టాను. అది చూడండి కొంచెం తీగ వచ్చింది. నేను సంపత్ గారి దగ్గర నుంచి ఆ నెట్ తెప్పించుకొని వేసుకున్నాను. నాకు బాగా చాలా కన్వీనియంట్గా ఉందండి. మన organic గార్డెనర్ సంపత్ గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర నుంచి తెప్పించుకున్నాను నేను. నాకు ఆ నెట్లు మటుకి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. అంత క్రితం ఎక్కడ కట్టాలా ఎలా కట్టాలా అనేది ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నేను టెర్రాస్లో కూడా చాలా చోట్ల యూజ్ చేసుకున్నాను నేను ఆ నెట్ని. నాకు ఆ మిరప మొక్కలు కానీ అవి కానీ ఎందుకో కొంచెం కన్వీనియంట్ అనిపిస్తుంది, పైనుంచి కిందకి షిఫ్ట్ చేసుకుంటాం బాగుంది అనే ఉద్దేశంతో నేను షిఫ్ట్ చేసుకున్నాను.